షలోం. దేవునికి సమాధానం మనకు కలుగునుగాక. అలాగే ఈరోజు వాక్యాన్ని, దేవుడిచ్చిన వాగ్దానాన్ని వివరించుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వచనము. 25వ వచనము, మీకు ఒకరి మీద విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను వానిని క్షమించండి. ఏందంట? మన మీద ఎవరికైనా విరోధమైన మనస్తత్వము కలిగి ఉన్న వారిని బట్టి మనము ప్రార్థన చేసేటప్పుడెల్లా వారిని జ్ఞాపకం ఉంచుకొని వారిని క్షమించే మనసు కలిగి వారిని క్షమించే గుణము మనల్ని చేయాలి. దేవునికి మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో ఆ ప్రార్థనలో జ్ఞాపకం ఉంచుకోవాలి, ప్రభువా నా మీద కుట్ర వేస్తున్నా, నా మీద అపనిందలు వేస్తున్నా, నా మీద శత్రువు లాగా నన్ను ఎటువంటి బాధపరచాలని, నన్ను కుంగ చేయాలని, నన్ను నాశనము చేయాలని చేస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువా క్షమించమని ప్రార్థించాలి. అలా ప్రార్థించినట్లయితే ఏమవుతుంది? 26వ వచనంలో, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములు క్షమించును. ఏంటంట? ఎప్పుడైతే మనం ఇతరులను క్షమిస్తామో, ఎప్పుడైతే ఇతరుల మీద ప్రేమ చూపుతామో, ప్రార్థించేటప్పుడు మనస్ఫూర్తిగా వాళ్ళని క్షమిస్తామో, దేవుడు మన పాపములను బట్టి మనలను క్షమిస్తాడు. పరలోకములో ఉండి మన ప్రార్థన వింటున్న దేవుడు మన పాపములు కూడా క్షమిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించేటప్పుడు ఈ మాట జ్ఞాపకం ఉంచుకోవాలి, చాలా అవసరము. మనం ప్రార్థించేటప్పుడు మన శత్రువులను బట్టి జ్ఞాపకం ఉంచుకొని ప్రార్థన చేసేటప్పుడల్లా జ్ఞాపకం ఉంచుకొని వాళ్ళని క్షమించే మనసు కలిగి ఉండాలి. అలా క్షమించే మనసు మనకు కలిగి ఉన్నట్లయితే దేవుడు మన పాపమును బట్టి క్షమిస్తాడు. కాబట్టి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ దేవునికి బహు దగ్గరగా జీవించాలని, వాక్యంతో బలపడి దేవుని విశ్వాసముతో ప్రార్థించేటప్పుడెల్లా ఆ ప్రార్థనకు జవాబు పొందుకోవాలని కోరుకుంటూ షలోం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. షలోం.